అందరికీ నమస్తే. Welcome to our channel ABHIRUCHI VANTALU. Chicken ఫ్రైని సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. ఇది చాలా ఈజీగా తక్కువ సమయంలో అయిపోయే రెసిపీ. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అరకిలో చికెన్ని శుభ్రంగా కడిగి ఒక కడాయిలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ని బాగా కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ కడాయిని స్టవ్ పై ఉంచి టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒకసారి చికెన్ని కలుపుకుని మూత పెట్టి ఉడికించాలి. మధ్య మధ్యలో చికెన్ని కలుపుతూ చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా చికెన్ని కలుపుతూ అడుగు పట్టకుండా చూసుకోవాలి. చికెన్లోని వాటర్ ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చికెన్ని పక్కకు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని చిటపటలాడే వరకు వేయించాలి. ఇవి వేగిన తర్వాత ఉడికించుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. ఈ చికెన్ ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకును వేసి బాగా కలుపుతూ వేయించాలి. ఇలా చికెన్ని కొద్దిసేపు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
చికెన్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ చికెన్ మసాలా పౌడర్ని వేసి బాగా కలుపుతూ కొద్దిసేపు వేయించుకోవాలి. మసాలా చికెన్కు బాగా పట్టేలాగా కలుపుతూ ఉండాలి. చికెన్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీరను చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే సింపుల్ చికెన్ ఫ్రై రెడీ అయింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.